పేరెంట్స్.
ఫస్ట్ పేరెంట్ ఎవరు?
పేరెంట్స్ అన్న.
థర్డ్ అంటే సెకండ్ పేరెంట్ ఎవరు? Gangu.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఏ కాదు కాదు.
చెప్పు చెప్పు.
కాదు.
పొరపాటు పొరపాటు.
పొరపాటు పొరపాటు.
పొరపాటు,
ఇప్పుడు జర్షేపు అయితే మంది అవుదాం.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇప్పుడు జర్షేపు అయితే మంది అవుదాం. నువ్వు కాదు, ఆయనతో చెప్తున్నా.
నాతో చెప్తాను, నేను కూడా తాగనా?
అబద్ధం.
అన్న గంగన్న, నువ్వు చెప్పన్నా.
వాని దోస్తులు లేరన్న. ఏదున్నా అన్నతోటి ఉంటాడు, లేకపోతే నాతోటి ఉంటాడు.
లేదు, దోస్తులు ఉన్నారు. ఈ మధ్యనే లవ్ ట్రాక్ లో నడిపిస్తుండు.
లవ్ అంటే ఇంటి పక్కకు ఉంటుందన్న, ఇక చూస్తాడు, అదే అయిపోతుంది.
ఏ కాదు, ఏ కాదు.
సరే, 6th class అంటారు కాబట్టి చిన్న క్వశ్చన్, కాంపిటీషన్ స్పెల్లింగ్ చెప్పు. Imran సంపాదన చెప్పాలి.
Imran సంపాదన అవుట్ ఆఫ్ కంటెంట్.
మీకు తెలుసా తెలియదా?
అన్న.
తెలియదు.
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 నిజంగా?
తెలియదు.
ప్రామిస్ అయ్యి.
మిస్.
నీ మీద
నా మీద ఒట్టా?
మిస్.
నీ మీద
నా మీద ఒట్టా?
చుక్కలోకెక్కినాడు చక్కనోడు.
COMPITITION.
Wow, నిజం చెప్పు.
అరే లేరన్నాను.
ఒట్టేవా?
ఇగో అనుకుందా నా పాపం, కానీ బయట పెట్టలేడు. లోపల లోపల ఉంటుంది మొత్తం.
ఏ
లోపల లోపల ఉంటుంది మొత్తం.
ఏ
సో ప్రజలందరూ ఏమడుగుతారంటే, వీడియోలల్లా అంత కామెడీ చేస్తాడు Gangu, పర్సనల్గా చూస్తేనేమో బయట ప్రజలతోటి చాలా ఫన్నీగా ఉంటాడు, నార్మల్గా ఉంటాడు, ఎందుకంత కామెడీగా వీడియోలు చేస్తుంటాడు?
నాకు అది చిన్నప్పటికేనే అలవాటు అన్న. నేను ఇంట్లో కూడా అట్లనే చేస్తా. మా మమ్మీ మా చెల్లెతో కూడా ఇట్లనే టైం పాస్ చేసి కూడా వస్తా.
వాళ్ళు ఫుల్ ఎంటర్టైన్ అవుతారు.
ఫుల్ నవ్వుతూనే ఉంటారు, 24 గంటలు నవ్వుతారు.
అయితే ప్రజలు నిన్ను వచ్చి కలిసినప్పుడు ప్రజలు నిన్ను ఏమంటారు?
ఆ గంగుబాయి అంటారు.
అంతే అంటావా?
అన్న మస్తు కామెడీ చేస్తావు అన్న, అది అంటుంటే జర మంచిగా అనిపిస్తుంది.
నీకు బాబుకున్న రిలేషన్ ఏంటి?
రిలేషన్ ఏముందన్న, తమ్ముళ్ళు అంటాడు అంతే.
ఎట్లా చూసుకుంటాడు Gangu?
మంచిగా చూసుకుంటా.
కెమెరాల ముందు జోకులు చేస్తాడు, ఏమైనా తేడా వస్తే చంపలు పండు చప్పులు కొడతాడంటారు నిన్ను.
ఏ లేదు.
ఏ కొట్టానా?
అయితే బబ్బు ఒక బ్రాండ్ అంబాసిడర్ అయిపోయింది Pareshan boys. అంటే బబ్బు వల్లనే వీడియోస్ చాలా మంది చూస్తుంటారు కదా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
నీకు ఏమనిపిస్తుంది బాబు?
అన్న మంచిగా అనిపిస్తుంది, ఖుషి అవుతుంది.
ఖుషి అవుతావా? Imran నిన్ను ఎట్లా అప్రిషియేట్ చేస్తుంటాడు? ఆ వీడియోలు నీ వల్లనే పోతున్నాయి అని చెప్పేసి ఎప్పుడైనా కూర్చొని ఏదైనా డిస్కషన్ చేసిన సందర్భం ఉన్నదా?
నా వల్ల ఈయన వల్ల అని కదా, అందరూ ఉంటేనే పోతుంది వీడియో.
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు.
క్వశ్చన్కి నువ్వు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అయితే బయటికి పోయి దోస్తులతోటి పంచాయతీలు పెట్టుకుంటావంట, ఇంకేమేమో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చేస్తుంటావంట, అది ఎంతవరకు నిజం బాబు?
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్.
లే, అబద్ధం.
అన్న గంగన్న నువ్వు చెప్పన్నా.
వానికి దోస్తులు లేరు, వానికి దోస్తులు లేరన్న.
దోస్తులు లేరు, దోస్తులు.
ఏదున్నా అన్నతోటి ఉంటాడు, లేకపోతే నాతోటి ఉంటాడు.
లేదు దోస్తులు ఉన్నారు, ఈ మధ్యనే లవ్ ట్రాక్లో నడిపిస్తుండు.
ఏ లేవు.
ఆ లవ్ అంటే ఇంటి పక్కకు ఉంటుంది అన్న, ఇక చూస్తాడు, అదే అయిపోతుంది.
ఏ కాదు, ఏ కాదు.
నిజం చెప్పు.
అరే లేరన్నాను.
ఓకేవా
ఇక ఆయనకు ఉందా నా పాపం, కానీ బయట పెట్టలేడు.
ఏ ఏ
లోపల లోపల ఉంటుంది మొత్తం, లోపల లోపల ఉంటుంది మొత్తం.
ఏ
బాబు, నువ్వు ఏ స్కూల్లో చదువుకుంటున్నావు బాబు?
విద్యావిహార్ హై స్కూల్ అన్న, 6th.
ఏ క్లాస్? ఒకసారి ప్రజలందరి కోసం, అంటే నువ్వు ఎంటర్టైనే కాదు, నువ్వు చదువులో తోపని నిరూపించడానికి 13th table చెప్పు.
అంటే అది
ఇచ్చిరా
Maths weak, maths Telugu Hindi weak.
నేను చెప్పాలా?
చెప్పు చెప్పు.
13 1 13. మిగతా అన్నీ నువ్వు చెప్పానా? నేను 13 13.
నాకు రాకనే నేను అడుగుతున్నా.
నువ్వు ఈయన అడిగినావు ఆ క్వశ్చన్ ఏందే నాకు తెలియదు, నాకు వేరే టేబుల్ అడుగు.
నేను
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
సరే, 6th class అంటారు కాబట్టి చిన్న క్వశ్చన్, కాంపిటీషన్ స్పెల్లింగ్ చెప్పు. అంటే నువ్వు కాంపిటేటివ్గా చాలా జోకులు చేస్తుంటావు, ఫన్నీగా మస్తు ఎంజాయ్, నువ్వు అక్కడ చిల్ అవుతూ ప్రజల్ని కూడా చిల్ చేస్తుంటావు కదా, కాంపిటీషన్ స్పెల్లింగ్ చెప్పు.
నేనేడే చేస్తాను, నాకు యాక్టింగ్ రాదు ఏం రాదు.
చెప్పరా భయ్.
కాంపిటీ COM COMPUU
ఇదేంట్రా అయితే?
You కంప్యూటరా?
కంప్యూటర్ కదా, PO కాదు.
COMPU ఎందుకు వస్తుంది?
నువ్వు ఇది అన్నీ పెట్టకూడదు.
COMPITITION.
Wow.
చిటికలే.
సరే, నువ్వు మొన్న ఒక బైక్ కొన్నావు కదా, బైక్ అదే Imran
ఈడు ఓన్లే
ఆయన ఇప్పించిండు అది
ఇప్పించిర్రు నీకు, ఇప్పించిర్రు బండి.
అన్న ఇప్పించిండు.
దాని స్పెసిఫికేషన్స్ అన్నీ చెప్పు. దాని ఫ్యూచర్స్ గేర్స్ ఉంటాయి, 2 రిమ్లు ఉంటాయి.
ఒక్కొక్క టైర్కి ఒక్కొక్క రిమ్ డర్ట్
ఒక మాట చెప్పాలంటే డిట్ బైక్, డర్ట్, డిఏఆర్టీయా డిఐఆర్?
DIRT
DIRT ఏమవుతుంది? డర్ట్ అవుతుందా?
డర్ట్. మళ్ళీ ఇంకేమవుతుంది మరి?
డర్ట్. ఇంకా నీకు Imran అన్న మీద ఉన్న అభిప్రాయం ఏంది?
అన్న మంచోడు.
ఇక అదే చెప్తుంటావు ఇక.
అరే ఆగనా చెప్తున్నా, అన్న కోపం వస్తే అప్పుడప్పుడు తిడతాడు.
అన్న అన్న లేకుంటాడు, ఫ్రెండ్ లేకుంటాడు.
అది కాదు, అన్న అన్న లెక్క ఉంటాడు, చూసుకుంటాడు ఇక థర్డ్ పేరెంట్ లెక్క చూసుకో.
చెప్పురా ఇంకా.
థర్డ్ పేరెంట్ లెక్క
థర్డ్ పేరెంట్ ఏందిరా ఇది?
అంటే ఇప్పుడు మమ్మీ డాడీ, దాని తర్వాత
అర్థం కాదు నాకు.
సెకండ్ పేరెంట్ కదా, mummy daddy is first parent. ఇప్పుడు First parent ఎవరు?
parents.
థర్డ్ అంటే సెకండ్ పేరెంట్ ఎవరు?
పేరెంట్స్ అన్న.
గంగుబాయ.
నేను
<laughs>
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అరే
ఏ కాదు కాదు కాదు, పొరపడ్డా, సారీ
చెప్పు చెప్పు. పొరపడ్డా పొరపడ్డా,
ఏ పొరపాటే, కరెక్ట్ కరెక్ట్.
సారీ పొరపడ్డా.
కొడుకు కొడుకు ఇంకో కొడుకు లెక్క చూసుకుంటాడు అన్న.
థర్డ్ పేరెంట్. అయితే నువ్వు నెలకి ఎంత సంపాదిస్తావు?
నెలకు వస్తాయని ఒక 50 దాకా.
50. ఇంత ఎంటర్టైన్ చేస్తూ నీకు 50 రావడం కరెక్ట్ కాదు, నువ్వు ఒక 5 లక్షల మనిషి అని చెప్పేసి ప్రజలు అంటారు. దాని మీద నీ అభిప్రాయం ఏంటి?
ఎంత అయినా మనం ఒకరు చూసుకున్నప్పుడు మనం ఎంత ఇస్తున్నాం అంతనే ఉండాలన్న. దానికి ఎక్కువ మనం ఆశించొద్దు, దాని ముంగడు కూడా పోదు.
Imran అన్న ఎంత సంపాదిస్తుంది నెలకి చెప్పన్నా?
Imran సంపాదన మనం అడగమా?
Imran అన్న సంపాదన చెప్పాలా?
Imran సంపాదన అవుట్ ఆఫ్ కంటెంట్
మీకు తెలుసా తెలియదా?
అన్న. తెలుసా అంటే తెలియదు.
తెలియదు తెలియదు తెలియదు.
నిజంగా ప్రామిస్ అయ్యి.
మిస్
నీ మీద
నా మీద
మిస్.
నా మీద.
చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు.
మళ్ళా గంగన్నకి క్వశ్చన్ వేరే లెవెల్ ఉంటుంది.
మళ్ళీ నాకే నాన్న క్వశ్చన్
ఎన్నో లక్షల క్వశ్చన్ ఇది.
100%. ఇది ఒక కోటి రూపాయల క్వశ్చన్.
ఓకే.
పొద్దుగా లేవంగానే నువ్వు కాఫీ తాగుతావా చాయ్ తాగుతావా?
అబ్బా చాలా కష్టమే అన్న.
అంటే ఇంత హిలేరియస్గా కామెడీ చేస్తుంటావు కదా, అంటే దాని సీక్రెట్ ఎంత? పొద్దుగా లేవంగానే ఏం చేస్తావు?
కండ్లు తెరుస్తానా,
అవును, కళ్ళు తెరిచిన తర్వాత ఏం చేస్తావు?
దుప్పటి మీదకేం తీస్తానా,
దుప్పట తీస్తాడు.
అమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
ఇదైతే ఇంటర్వ్యూ కాదు గాయస్, ఇది ఒక బ్రాడ్కాస్ట్. బ్రాడ్కాస్ట్ అంటే క్యాజువల్ డిస్కషన్స్ అనమాట.
అంతే అంతే. ఇంటర్వ్యూ తర్వాత ఉంటుంది.
ఇంటర్వ్యూ తర్వాత ఉంటుంది అనమాట. ఇంకా బాబన్న చెప్పు,
చెప్పన్న, అడుగు నన్ను కూడా ఇట్లాంటి.
మీ ఫ్రెండ్స్ ఏమంటూ ఉంటారు స్కూల్లో?
చెప్పు బయట
మా ఫ్రెండ్స్ ఎక్కువ ఉండరు అన్న, నాకు దోస్తులు ఉండరు, ఏమున్నా వీళ్ళతోనే ఉంటా.
ఇప్పుడు స్కూల్కి పోతుంటావు కదా, పాటలు ఎందుకు?
ఉండ ఎవరితో మాట్లాడ అంతే, అది భయం.
నువ్వు ఫేమస్ అవుతున్నా యాటిట్యూడా?
అన్న మచ్చని రెచ్చగొట్టినా, నన్ను రెచ్చగొట్టలేవా నాను?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
వయసు ఎంత?
చెప్పొద్దు.
ఎందుకు ఆడదాను అను?
చెప్పాలా?
ఆడోళ్ళు అంటే వయసు చెప్పరు, ఆడోళ్ళు వయసు చెప్పొద్దు, మొగోడు సంపాదన చెప్పొద్దు, అవునా?
చెప్పను. అవును అవును అవును.
మరి నువ్వు వయసు చెప్పడానికి ఏం ప్రాబ్లం?
ఏ మొగోడు సంపాదన అయిపోతాండి. ఇందాక నాతో చెప్పించినావా?
అంటే ఎస్.
వయసు ఇవ్వనీకి ఎందుకురా?
నాకు చిగ్గు అవుతుంది.
14 14 14
14 ఇయర్సా?
14 వస్తాయి ఇయర్లో, మేలో 14 వస్తాయి.
ఈ ఇయర్లో 14 వస్తాయి. ఓకే, 14 ఇయర్స్ స్పెల్లింగ్ చెప్పు.
YEARS
14 years.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
FO FO U U U వస్తుందా పక్కా?
FOUR 14.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
సరే, ఇదంతా వదిలేసే. ఇక ఇప్పుడు Imran అన్న సహాయం వీడియోలు చేస్తుంటాడు కదా, అవి నిజమా అబద్ధమా?
దగ్గర నుండి మేము చూస్తాం, నిజం అది, నిజం.
నిజమే.
మరి
అన్న తర్వాత ఎందుకు రాలేకపోతున్నా అంటే
ఎందుకు మీరు ముందుకు ఎందుకు రాలేకపోతుర్రు?
రాలేకపోతాను.
అన్నున్నాక మాకెందుకు అన్న చెప్పు.
మొత్తం అన్ననే చూసుకుంటాడు
అన్ననే చూసుకుంటాడు మొత్తం
ఎస్,
ఖచ్చితంగా.
అన్న. ప్రతి ఒక్క కంటెంట్ ఆయన ఆలోచించింది అన్న మొత్తం.
అది ఎంత కంటెంట్ అంటావు అయితే కాదు, ఇప్పుడు పైసలు మంచిది కంటెంట్ అంటావు.
అరే మళ్ళీ ఏందన్నా ఈయన మొత్తం చెప్తాడు.
పైసలు కాదు, పైసలు కాదన్న.
చూసిరా గైస్,
ఇప్పుడు మేము మచ్చతో చేసినాయి అవి.
నేను ఆ క్వశ్చన్ అడిగినా, నేను పైసలు Imran అన్న వంచుతాడు కదా, మీరు సైడ్కు ఉంటారు, మీరు ఎప్పుడు ఇండివిజువల్గా బబ్బు అన్న కానీ నువ్వు కానీ పైసలు వంచే వీడియోలు ఎక్కడ చూడలేదు. ఇండివిజువల్గా వంచినావు కదా లవర్స్కి 10,000 అది చెప్పవా?
అరే అవన్నీ చెప్పుకుంటారా ఏందన్నా?
కాదు చెప్పవా అది?
అయ్యా వద్దన్నా, అవన్నీ ఉండని. అవి చిన్న చిన్నవి కానా నేను చేసినాయి, అన్న చేసింది పెద్దగా ఉంటాయి, చిన్నది చెప్పుకొని ఏం చెప్తాం చెప్పు.
హైటు వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను, మంచోడే.
ఇది జస్ట్ మీతో పాటు ఒక 10 minutes broadcast funny interview అనమాట. సో దీన్ని మీరు ఎటువంటి నెగిటివ్ వేలో చూడకండి. ఇప్పుడు జరసేపు అయితే మంద అవుదాం,
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇప్పుడు జరసేపు అయితే మంద అవుదాం.
నేను థమ్స్ అప్
నువ్వు కాదు ఆయనతో చెప్తున్నా.
నాతో ఎందుకు చెప్తాను, నేను కూడా తాగనా?
ఏజ్ 22
నీ ఏజ్ 22. ఏం చదువు? ఏ
ఏంద్రా అరే అది చెప్పుకోద్దు ఒకటి.
23 కదా.
ఏందన్నా
సిస్టమా ఆడోళ్ళు వయసు చెప్పొద్దు అంటే నువ్వేమో చెప్పు చెప్పంటున్నావు, ఎట్లా వాను? అయితే ఏం చదువుకున్నావు?
నేను డిగ్రీ థర్డ్ ఇయర్లో మానేసిన.
ఎందుకు, దేనివల్ల?
దేనివల్ల అంటే ఆ ఇంట్లో పరిస్థితులు బాగాలేక. మా అమ్మ ఒకతే కష్టపడుతుండే చిన్నప్పటి నుంచి.
Financial problem.
అయితే ఇప్పుడు నేను డిగ్రీ థర్డ్ ఇయర్లో ఆపేసినావు అన్న.
అట్లేం లేదు.
Imran అన్న ఇంతమందికి సహాయం చేస్తాడు కదా, మరి నిన్నెందుకు డిగ్రీ థర్డ్ ఇయర్ చదివిపించలేకపోయాడు?
నేను అప్పటికి Imran గారు లేను, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇప్పుడైతే ఉన్నావు కదా, ఇప్పుడు కూడా ఇప్పుడు నీకు ఇంట్రెస్ట్ లేదా? వావ్
వావ్ వావ్ అంటే వావ్, చాలా చాలా వావ్, అసలు ఎక్కడా చూడని వావ్.
బాబు బాయ్ ఒక ముద్దు.
ఈరా
లేదు లేదు, నేను నార్మల్గా బాబు వీడియోస్ చూసి Gangu వీడియోస్ వీళ్ళు అంటే ఓవరాల్గా వీళ్ళ వీడియోస్ చూసి మస్తు నవ్వుకుంటాను అనమాట. మీరు ఇచ్చే స్పాంటేనియస్ కంటెంట్ వేరే లెవెల్ ఉంటుంది, అంత స్పాంటేనియస్గా చేస్తావు, ఇచ్చి పడతావు.
అరే అన్నీ అన్నా. ఏ బబ్బు గాడు ఉన్నాడా ఆడు?
ఏం లేదు అంటే నీకు చేయమని చెప్పింది నేను.
ఏ ఈడానా ఈడే ఈడే చెప్పింది,
ఏం లేదు లేదు, ఆయన చేసిన,
నిజం చెప్పు, ఎవరు ఎవరు ఎవరు
ఈడే చెప్పింది, ఈడే
ఆయన ఆయన చేసిండు.
నీకు ఎట్లా వస్తాయి థాట్స్, ఎట్లా వస్తాయి?
నాకేం రావనా, నాకు రావనా ఏమి?
ఎందుకు రావు? చదువు రాదు, ఇటు కంటెంట్ చేయడానికి రాదు, ఎందుకు పోయా మరి?
మరి ఎందుకురా నీకు
విద్యాకేతన్ హై స్కూలా? ఏం స్కూలు?
స్కూల్ పేరు?
ఏ స్కూల్? ఏ స్కూల్?
విద్యా వికాస్.
విద్యా వికాస్ ప్రిన్సిపల్కి చెప్తున్నా, ప్లీజ్ మా బాబుని మంచిగా చదివిపిర్రి, జర చూసుకోర్రి, జర దండం పెడతా చూసుకోర్రి.
Yes,
Thank you, thank you అన్న.
అన్న బాయ్,
Vidya Vikas, right.
Vidya Vikas, మీరు ఎవరైనా బబ్బుని కలవాలనుకుంటే విద్యా వికాస్ స్కూల్కి వెళ్ళండి, బయట నిలబడర్రి, రెడీగా ఉండర్రి, బయటకు వస్తాడు, సెల్ఫీలు తీసుకోర్రి.
Vidya Vikas, Vidya Vikas, Vidya Vikas.
అన్న బాయ్, thank you.
బాయ్.